అందరికీ నమస్కారం. కేంద్రీయ విద్యాలయ వాళ్ళు దాదాపు పదహైదు వేల ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో టీచింగ్ పోస్టులు, నాన్ టీచింగ్ పోస్టులు కూడా ఉన్నాయి. దీని గురించి మరింత సమాచారం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కేంద్రీయ విద్యాలయ వాళ్ళు దాదాపు పదహైదు వేల ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే ఇవ్వనున్నారు. ఇందులో భాగంగా టీజీటీ అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచరు, పీజీటీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచరు మరియు పీఆర్టీ ప్రైమరీ టీచర్లకు, దాంతోపాటు నాన్ టీచింగ్ స్టాఫ్కు కూడా ఉద్యోగాలైతే భర్తీ భర్తీ చేయనున్నారు. భారతదేశం అంతటా కూడా ప్రతిష్టాత్మకమైన కేంద్రీయ విద్యాలయాల్లో ఎవరైతే చేరాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అక్టోబర్ నెల మొదటి వారంలో ఆ ఆన్లైన్లో అప్లై చేయడం ప్రాసెస్ అయితే మొదలవనున్నది. మొత్తము పదహైదు వేల ఖాళీలు టీచింగు మరియు నాన్ టీచింగ్ రెండిట్లోనూ ఉండవచ్చును. అక్టోబర్ మొదటి వారంలో అయితే దరఖాస్తులు ప్రారంభం కానున్నది. దీని యొక్క అధికారిక website K V Sangathan K V S A N G A T H A N dot N I C dot in. ఈ అధికారిక వెబ్సైట్లో అయితే మీరు నోటిఫికేషన్ అయితే చూడగలరు. ఈ టీజీటీ, పీజీటీ, పీఆర్టీ పోస్టులకు కనీస విద్యా అర్హత గ్రాడ్యుయేషన్ అయితే యాభై పర్సెంట్ మార్కులతో అయితే వచ్చి ఉండాలి, లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ అన్న అయి ఉండాలి. టీచర్ పోస్టులకైతే ఖచ్చితంగా బీఈడి అయితే చేసి ఉండాలి. మిగతా వాటికైతే డిగ్రీ చేసినా సరిపోతుంది. దాంతోపాటు సీటెట్ పేపర్ టూలో, సీటెట్ అంటే సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్లో అర్హత కూడా కలిగి ఉండాలి. హిందీ మరియు ఇంగ్లీష్ రెండింటిలోనూ ప్రావీణ్యం అయితే ఖచ్చితంగా ఉండి తీరాలి. ఈ ఉద్యోగాలకి వయోపరిమితి చూస్తే ప్రిన్సిపల్ ఉద్యోగానికైతే ముప్పై ఐదు నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఉండాలా. వైస్ ప్రిన్సిపల్ పోస్టులకైతే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలా. పీజీటీ అయితే గరిష్ట వయసు నలభై సంవత్సరాలు, టీజీటీకి అయితే ముప్పై ఐదు సంవత్సరాలు, లైబ్రేరియన్కి అయితే గరిష్ట వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. దాంతోపాటు సంగీతం అటువంటి ఉపాధ్యాయులకైతే గనిష్ట గరిష్ట వయసు ముప్పై సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. మనకు వచ్చిన అధికారిక సమాచారం ప్రకారం చూస్తే పీజీటీ పోస్టులు పద్నాలుగు వందల తొమ్మిది పోస్టులు ఉన్నాయి. టీజీటీ పోస్టులు అయితే మూడు వేల నూట డెబ్బై ఆరు పోస్టులు. అదేవిధంగా పీఆర్టీ పోస్టులు అయితే ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. సంగీతం మాస్టర్లకైతే మూడు వందల మూడు పోస్టులు అయితే ఉన్నాయి.
అదేవిధంగా నాన్ టీచింగ్ పోస్టులలోకైతే అసిస్టెంట్ కమిషనర్ యాభై రెండు, ప్రిన్సిపాల్ రెండు వందల ముప్పై తొమ్మిది, వైస్ ప్రిన్సిపాల్లు రెండు వందల మూడు, లైబ్రేరియన్లు మూడు వందల యాభై ఐదు, ఫైనాన్స్ ఆఫీసర్లు ఆరు, అసిస్టెంట్ ఇంజనీర్లు రెండు, సీనియర్ సెక్రటరేట్ అసిస్టెంట్లు మూడు వందల ఇరవై రెండు, జూనియర్ సెక్రటరేట్ అసిస్టెంట్లు ఏడు వందల రెండు, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ యాభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. వీరి యొక్క జీతభత్యాలు ప్రిన్సిపల్ పోస్టులకైతే డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయల నుంచి రెండు లక్షల తొమ్మిది వేల రెండు వందల రూపాయల వరకు ఉంటుంది. అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ పోస్టులకైతే యాభై ఆరు వేల వంద రూపాయల నుంచి లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు ఉండవచ్చును. అదే పీజీటీలకైతే నలభై ఏడు వేల ఆరు వందల రూపాయల నుంచి లక్ష యాభై ఒక్క వెయ్యి వంద రూపాయల వరకు అయితే ఉండవచ్చును. టీజీటీలకైతే నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల నుంచి లక్ష నలభై రెండు వేల నాలుగు వందల రూపాయలు ఉండవచ్చును. అదేవిధంగా లైబ్రేరియన్లకు కూడా నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల నుంచి లక్ష నలభై రెండు వేల నాలుగు వందల రూపాయల వరకు ఉండవచ్చును. అదే ప్రైమరీ టీచర్లకైతే ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల నుంచి లక్ష పన్నెండు వేల నాలుగు వందల రూపాయల వరకు అయితే జీతభత్యాలు ఉండవచ్చును. మీకు అధికారిక ఇన్ఫర్మేషన్ కావాలంటే కేవీఎస్ఏఎన్జిఏటిహెచ్ఏఎన్ డాట్ ఎన్ఐసి డాట్ ఇన్లో కానీ వెళ్ళినట్లయితే మీకు ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చును. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. మీకు ఏదన్నా దీనిపైన డౌట్స్ ఏమన్నా ఉంటే మీరు కామెంట్స్ రూపంలో కానీ తెలియజేసినట్లయితే వాటన్నిటికీ కూడా రిప్లై ఇస్తాము. Thank you, thank you very much.